మొత్తం ఓకే. వేదిక మీద ఉన్న సీనియర్ న్యాయవాదులకు, అలాగే ఇక్కడికి వచ్చిన జూనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు అందరికి కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 అనేది ఎంత భయంకరమైనదో, ఎంత ప్రజా వ్యతిరేకమైనదో, దీనివల్ల చిన్నకారు సన్నకారు రైతులకు ఎంత నష్టం జరుగుతుందో, సామాన్య ప్రజలు ఎంత నష్టపోతారో, సమాజంలో లిటిగేషన్ అనేది విపరీతంగా పెరిగిపోయి తరతరాలుగా లిటిగేషన్ ఉండి వాళ్ళు న్యాయం అందకుండానే చనిపోయే పరిస్థితి ఎలా ఉంటుంది, అలాగే ఇప్పుడున్న న్యాయ వ్యవస్థని దూరం చేసి వాళ్ళు అధికారుల చేతుల్లో ఈ అధికారాన్ని ఇచ్చి వాళ్ళు ఈ వ్యవస్థను ఎలా దుర్వినియోగపరుస్తారు అనే విషయాలన్నీ కూడా సామాన్య ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా న్యాయవాదులందరూ కూడా విధులు బహిష్కరిస్తూ ఈ యాక్ట్ గురించి ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళు కోర్టు నుండి రోడ్ల మీదకి వచ్చి ప్రజలకి ఈ యాక్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాక్ట్ వల్ల న్యాయవాదులకి నష్టం అనుకునే వాళ్ళు చాలా భ్రమలో ఉన్నారు. ఎందుకంటే ఈ చట్టం వల్ల సమాజానికి చాలా అన్యాయం జరుగుతుంది. ఎలాగంటే భారత రాజ్యాంగం చాలా పకడ్బందీగా, చాలా బ్రహ్మాండంగా అంబేద్కర్ గారు రాశారు. ఆ రాజ్యాంగంలో చాలా క్లియర్ గా శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ అనే మూడు ముఖ్యమైన అంగాల గురించి, ఎవరి పరిధి ఎక్కడి వరకు ఉండాలనే విషయాల గురించి చాలా చక్కగా రాస్తుంది. దాని ప్రకారమే మన పరిపాలన అంతా జరగాలి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే కొన్ని సంవత్సరాలుగా మనం చూసుకుంటే కనుక భారత రాజ్యాంగంలో శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ మాత్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ వాళ్ళ అధికారాలు, వాళ్ళ పరిధిని రోజు రోజుకు పెంచుకుంటూ న్యాయ వ్యవస్థ పరిధిలో వాళ్ళు చొచ్చుకుంటూ వస్తూ వాళ్ళ ఒక పథకం ప్రకారం న్యాయ వ్యవస్థని, న్యాయస్థానాల్ని నిర్వీర్యం చేసే ఒక ప్రక్రియ జరుగుతుందనే విషయాన్ని మనందరం కూడా 41 CrPC station bail లో మనందరం చూసాం. ఎలాగైతే క్రిమినల్ ఎంటర్ఫైర్ అవుతున్నారో ఇక్కడ చూసుకుంటే కనుక దాదాపు ఎన్నో వందల మంది సివిల్ న్యాయాధిపతులు, జడ్జెస్, ఫుల్ ట్రైన్డ్, చాలా మేధావులు జడ్జీలు ఉన్నారు. కొన్ని 50,000 మంది వరకు రాష్ట్రంలో న్యాయవాదులు ఉన్నారు. అంటే ఇంతమంది న్యాయవాదులు, ఇన్ని వందల మంది జడ్జీలందరూ కూడా ఫుల్ టైం తర్ఫీదు పొంది కేవలం న్యాయస్థానాల్లో న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఉండి భారత రాజ్యాంగబద్ధంగా వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళు చేసే పని ఏంటంటే ముఖ్యంగా దీన్ని అధిగమించి వీళ్ళందరినీ కాదని రెవెన్యూ అథారిటీస్ కి వాళ్ళు అధికారం కట్టబెట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే రెవెన్యూ అధికారులు, రెవెన్యూ అథారిటీస్ అనేసరికి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టే వినాలి. ఎందుకంటే వాళ్ళు వినకపోతే వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతారు, సస్పెండ్ అయిపోతారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చెప్పు చేతల్లోనే వాళ్ళు నడవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇటువంటి దారుణ పరిస్థితి అనేది న్యాయ వ్యవస్థలో ఉండకూడదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ అనేది పూర్తిగా ఇండిపెండెన్సీ ఉంటుంది, వాళ్ళ మీద ఎవరి ఒత్తిడి ఉండదు. కేవలం వాళ్ళు జ్యుడిషియల్ ఇండిపెండెన్సీ తోటి న్యాయం చేసే విధంగా రాజ్యాంగం రాస్తుంది. అయితే.